గుడ్ మార్నింగ్ లీడర్స్ అందరికీ. ఈరోజు మనం తెలుసుకోబోయే వీడియో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి వెస్టేజ్లో అనేది ప్రాసెస్ వీడియో చెప్తానండి. What to do next after join in Vestige అంటే వెస్టేజ్లో జాయిన్ అయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ లెవెల్ వన్ చూసండి. మనము ఇప్పుడు ప్రొడక్ట్ కొన్నామనుకోండి వెస్టేజ్లో, మనకు ఒక ప్రతి వంద రూపాయలకి ఒక మూడు పాయింట్లు ఇవ్వడం జరుగుతుందండి కంపెనీ మనకి. అదే మనం వెయ్యి రూపాయల కొనుగోలు పైన ఒక ముప్పై పాయింట్లు, రెండు వేల కొనుగోలు పైన అరవై పాయింట్లు, మూడు వేల కొనుగోలు పైన ఒక వంద పీవీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పీవీ అంటే పాయింట్ వాల్యూ అనమాట. మరి ఈ పాయింట్ మనం మూడు వేల కొనుగోలు పైన వంద పాయింట్లు ఇస్తే మనం పాయింట్లు ఏం చేసుకుంటాము? మనకు కావాల్సింది క్యాష్ కాబట్టి కంపెనీ మనకు క్యాష్ ఏ విధంగా ఇస్తుంది అనేది ఇక్కడ చూడండి. కంపెనీ మనకి క్యాష్ బ్యాక్ పీవీ స్లాట్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో ఏం చెప్తుందంటే company one to five ninety nine P Vs కనుక మనం ప్రొడక్ట్ పైన మన సెల్ఫ్ లేదా గ్రూప్ నుండి తెచ్చుకున్నట్లయితే ఫైవ్ పర్సెంట్కి వస్తాం జాయిన్ అయిన మంత్లోనే. అదే six hundred to two thousand three hundred and ninety nine P Vs కనుక గ్రూప్ నుండి కానివ్వండి, మన సెల్ఫ్ పీవీ కానివ్వండి, ఎయిట్ పర్సెంట్కి వచ్చేస్తాం. అదే రెండు వేల నాలుగు వందల పీవీస్ నుంచి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పీవీస్ కనుక మనం తె తెచ్చుకుంటే ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చేస్తాం. అలాగే five thousand five hundred and above P V తెచ్చుకుంటే సిక్స్టీన్ పర్సెంట్కు వచ్చేస్తాం. ఇలా మనకి పాయింట్స్ని బట్టి పర్సంటేజ్ని డివైడ్ చేయడం జరిగింది. ఈ పర్సంటేజ్ని బట్టి మనకి ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మనం లెవెల్ వన్లో చూడండి, జాయిన్ అయిన తర్వాత మనం ఏం చేయాలి? అప్పుడు మనం యూ అనే పర్సన్ వంద పీవీస్ కొనుక్కొని మన డౌన్లో ఒక త్రీ పర్సన్స్ని జాయిన్ చేసి అక్కడ వన్ అనే పర్సన్ ఒక హండ్రెడ్ పీవీ పర్చేజ్ చేశారు. మరి టూ అనే పర్సన్, త్రీ అనే person fifty P V fifty P V చొప్పున షాపింగ్ చేయడం జరిగింది. మరి టోటల్గా వాళ్ళు మొత్తం ఎన్ని పీవీస్ చేశారు? త్రీ హండ్రెడ్ పీవీస్ చేశారు. త్రీ హండ్రెడ్ పీవీస్ అంటే మనం ఏ పర్సంటేజ్లో ఉన్నట్టు? Go to next level eight percent. మీరు అనుకోవచ్చు six hundred to two thousand three hundred and ninety nine కదా, మరి ఇక్కడ త్రీ హండ్రెడ్ పీవీస్తోనే ఎయిట్ పర్సెంట్కి వచ్చేసాము ఏంటి అని డౌట్ వచ్చి ఉంటుంది. ఇక్కడ ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ అంటే జాయిన్ అయిన మంత్లోనే ఎవరైతే త్రీ హండ్రెడ్ పీవీస్ని పర్చేజ్ చేస్తారో వాళ్ళు డైరెక్ట్గా ఎయిట్ పర్సెంట్కి వచ్చేస్తారు. కాబట్టి మనం ఇక్కడ త్రీ హండ్రెడ్ లెవెల్ వన్లో చూడండి, త్రీ హండ్రెడ్ పీవీస్ తీసుకోవడం వల్ల ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్గా లెవెల్ అచీవ్మెంట్ అవ్వడం జరిగింది. ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్కి వచ్చేసాం. మరి you will get, మరి దీనివల్ల మనకి యూజ్ ఏంటి? నైన్ హండ్రెడ్ ఎంఆర్పి మీద మనం ప్రొడక్ట్ పర్చేజ్ చేస్తే మనకి మనం ఇందులో డీపీ ప్రైస్ మనకి ఏడు వందల యాభై రూపాయలకే వచ్చేస్తుంది. అలాగే ఫ్రీ ప్రోడక్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి క్యాష్ బ్యాక్ కూడా టూ ఫిఫ్టీ రూ రూపీస్ వరకు ఇవ్వడం జరుగుతుంది. మరి టోటల్గా మనం ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ రావడం వల్ల మనకి ఎంత బెనిఫిట్ వచ్చింది అంటే eleven hundred and fifty two rupees వరకు బెనిఫిట్ వచ్చింది. ఇది ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ రావడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్. మరి లెవెల్ టూ చూడండి, super fast start eight percent అంటే యూ అనే పర్సన్ జాయిన్ అయ్యి త్రీ హండ్రెడ్ పీవీస్ పర్చేజ్ చేయడం జరిగింది. అది ఆయన సెల్ఫ్గా అవ్వచ్చు లేదా సైడ్ టీమ్ ద్వారా త్రీ హండ్రెడ్ పీవీస్ని అయితే పర్చేజ్ చేయడం జరిగింది. మరి యూ అనే పర్సన్ ఆయన డౌన్లో ఒక ముగ్గురిని జాయిన్ చేసి వాళ్ళకు కూడా త్రీ హండ్రెడ్ పీవీస్ చొప్పున పర్చేజ్ చేపించడం జరిగింది. మరి త్రీ హండ్రెడ్ పీవీస్ వన్ అనే person three hundred P Vs, two అనే person three hundred P Vs, third person three hundred P Vs చొప్పున కొనడం వల్ల వాళ్ళు సూపర్ ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్కి లెవెల్ అచీవ్మెంట్ అవ్వడం జరిగింది. మరి వాళ్ళు నలుగురు కలిసి ఎంత పీవీస్ కొన్నారు? ట్వెల్వ్ హండ్రెడ్ పీవీస్ కొన్నారు. అంటే go to next level eight percent. అట్లా సూపర్ ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్కి అచీవ్మెంట్ అవ్వాలంటే మనము త్రీ హండ్రెడ్ పీవీస్ పర్చేజ్ చేసి మన డౌన్లో ఉన్న ముగ్గురితో కూడా త్రీ హండ్రెడ్ పీవీస్ పర్చేజ్ చేయించాలి. మరి you will get self. మరి సెల్ఫ్గా నైన్ హండ్రెడ్ ఎంఆర్పి గల ప్రోడక్ట్ మనం తీసుకున్నట్లయితే seven fifty rupees D P price మనకు పడుతుందండి. అలాగే మనకి ఫ్రీ ప్రోడక్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. You will get team. మరి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి గల ప్రోడక్ట్ మనకి వెయ్యి రూపాయలకి రావడం జరుగుతుంది. అలాగే ఫ్రీ ప్రోడక్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్యాష్ బ్యాక్ కూడా మనకి టూ ఫిఫ్టీ టూ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా మనం సూపర్ ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్కి రావడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే రెండు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు. ఇక్కడ మనం సెల్ఫ్గా చేసినందుకు మనకి బెనిఫిట్ వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది, ఫ్రీ ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి టీంతో కూడా చేపించడం ద్వారాగా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఆర్పి పైన థౌజండ్ రూపీస్ డీపీ వచ్చింది. అలాగే ఫ్రీ ప్రొడక్ట్ అనేది రావడం జరిగింది, ప్లస్ క్యాష్ బ్యాక్ కూడా రావడం జరిగింది. టోటల్గా మనం two thousand three hundred and fifty two rupees ఒక సూపర్ ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్కి రావడం వల్ల ఒక పర్సన్ అనే ఇంత బెనిఫిట్ తీసుకుంటారు. మరి లెవెల్ త్రీ చూడండి, ఫాస్ట్ స్టార్ట్ ట్వెల్వ్ పర్సెంట్. మరి ట్వెల్వ్ పర్సెంట్కి రావాలంటే మనము ఎంత పీవీస్ చేయాలి? రెండు వేల నాలుగు వందల నుంచి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పాయింట్లు చేయాలి. కానీ ఇక్కడ కంపెనీ ఇచ్చిన సిస్టమ్ ప్రకారం ఫాస్ట్ స్టార్ట్ ట్వెల్వ్ పర్సెంట్కి రావాలంటే జాయిన్ అయిన మంత్లోనే యూ అనే పర్సన్ సిక్స్ హండ్రెడ్ పీవీస్ సెల్ఫ్గా కానివ్వండి లేదా సైడ్ వాల్యూమ్ కానీ సిక్స్ హండ్రెడ్ పీవీస్ తీసుకొని అతని డౌన్లో ఒక సిక్స్ మెంబర్స్ని జాయిన్ చేసి ఆ సిక్స్ మెంబర్స్తో కూడా త్రీ హండ్రెడ్ పీవీస్ చొప్పున షాపింగ్ చేపిస్తే వాళ్ళు కూడా ఎయిట్ పర్సెంట్కి వచ్చేస్తారు. మన డౌన్లో సిక్స్ మెంబర్స్తో త్రీ హండ్రెడ్ పీవీస్ చేపించడం ద్వారా యూ అనే పర్సన్ కూడా ఫాస్ట్ స్టార్ట్ ట్వెల్వ్ పర్సెంట్కి అచీవ్ అవుతారు. మరి అచీవ్ అవ్వడం వల్ల మనకేంటి యూజ్, you అనే పర్సన్కి ఏంటి యూజ్ అంటే టోటల్గా యూ అనే person P Vs plus group P V మొత్తం కలుపుకొని two thousand four hundred P Vs రావడం జరుగుతుంది. మరి go to next level twelve percent twelve పర్సెంట్కి అయితే రావడం జరిగింది. మరి you will get self. మరి సెల్ఫ్గా నైన్ హండ్రెడ్ ఎంఆర్పి గల ప్రోడక్ట్ మనకి సెవెన్ ఫిఫ్టీకి రావడం జరుగుతుంది. ప్లస్ ఫ్రీ ప్రోడక్ట్ రావడం కూడా జరుగుతుంది. మరి you will get team. మరి టీంని జాయిన్ చేయించినందుకు two thousand four hundred M R P గల ప్రోడక్ట్ మనకి టూ థౌజండ్ డిపిఏ వస్తుంది. అలాగే ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. ప్లస్ క్యాష్ చూడండి, సూపర్ ఫాస్ట్ స్టార్ట్ ట్వెల్వ్ పర్సెంట్లో కూడా క్యాష్ బ్యాక్ అనేది పదిహేడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు మనకి అకౌంట్లో రావడం జరుగుతుంది. అంటే యూ అనే person six hundred P Vs purchase చేసి యూ అనే పర్సన్ డౌన్లో సిక్స్ మెంబర్స్ని జాయిన్ చేసి ఆ సిక్స్ మెంబర్స్తో కూడా త్రీ హండ్రెడ్ పీవీస్ చొప్పున పర్చేజ్ చేపిస్తే తనకు వచ్చే టోటల్ బెనిఫిట్ ఏంటంటే five thousand twenty eight rupees వరకు బెనిఫిట్ అనేది వస్తుంది. ఇక్కడ లాస్ట్లో చూడండి, if you do four thousand five hundred in a single month you will become. అంటే మనం డైరెక్టర్ క్వాలిఫై అవ్వాలి అంటే కంపెనీ రూల్ ప్రకారం ఐదు వేల ఐదు వందల పాయింట్లు చెయ్యాలి, పీవీస్ రావాలి మనకి, అప్పుడు మనం సిక్స్టీన్ పర్సెంట్కి వస్తాం. కానీ ఇక్కడ సూపర్ ఇక్కడ ఫాస్ట్ స్టార్ట్ డైరెక్టర్ అవ్వాలి అంటే జాయిన్ అయిన మంత్లోనే నాలుగు వేల ఐదు వందల పీవీస్ అనేవి మనం సెల్ఫ్గా కానివ్వండి గ్రూప్ ద్వారా కానివ్వండి పర్చేజ్ చేయించినట్లయితే మనం ఫాస్ట్ స్టార్ట్ డైరెక్టర్ లెవెల్కి వచ్చేస్తాం. ఇలా డైరెక్టర్ లెవెల్కి రావడం వల్ల మన ఇన్కమ్ వచ్చేసి టెన్ థౌజండ్ ప్లస్ ఉంటుంది. సో ఇది ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్, అలాగే super fast start eight percent, అలాగే fast start twelve percent, fast start director. ఇట్లా ఫోర్ మనం చేసినట్లయితే మనకి చాలా బెనిఫిట్లు అనేవి కంపెనీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్ అర్థం అవుతే మీరు ఏ ఏ ఏ లెవెల్లో మీరు వర్క్ చేస్తున్నారో మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది క్లారిటీగా ఇక్కడ చూపించడం జరుగుతుంది. మరి ప్రతి మూడు వేల కొనుగోలు పైన మనకి హండ్రెడ్ పీవీస్ రావడం జరుగుతుంది. మరి హండ్రెడ్ పీవీస్కి ఏమేం ప్రోడక్ట్స్ ఉంటాయి అనేది నేను లిస్ట్ ప్రిపేర్ చేశాను. దానివల్ల మీకు యూజ్ ఏంటి, మనకి కంపెనీ ఎన్ని రకాల బెనిఫిట్ ఇన్కమ్ ఇస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను. మరి హండ్రెడ్ పీవీ పర్చేజ్ చేయడం వల్ల మనకి ఫ్రీ ప్రోడక్ట్ కూడా ఉంటుందండి. అలాగే హండ్రెడ్ పీవీ చూడండి, వెస్టేజ్ ప్రొడక్ట్స్ మొత్తం టోటల్గా ట్వంటీ ఐటమ్స్ మనం తీసుకోవచ్చు. ఎంఆర్పి వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయలు.
ప్లస్ డీపీ ప్రైస్ వచ్చేసి మూడు వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయి అండి. మనకి పీవీస్ వచ్చేసి హండ్రెడ్ పీవీ వస్తుంది. మరి ఈ లిస్ట్ ప్రకారంగా మనం తీసుకొని మన డౌన్లో ఒక టూ మెంబర్స్తో కనుక సేమ్ హండ్రెడ్ పీవీ చేపిస్తే ఇందాక నేను చెప్పినట్టుగా ఎయిట్ పర్సెంట్కి వచ్చేస్తారు. మరి సూపర్ ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్కి రావాలంటే ఇవే పీవీస్ని మీరు డబల్ చేసుకోండి, త్రిబుల్ చేసేస్తే మీకు super fast at eight percent అనే లెవెల్ అచీవ్మెంట్ అయిపోతారు. అయితే ఇక్కడ హండ్రెడ్ పీవీస్ కొనడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటి అంటే రెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు లోపు నాలుగు నెలలు వరుసగా మూడు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ మనం కొన్నట్లయితే, అంటే హండ్రెడ్ పీవీస్ పర్చేజ్ చేసినట్లయితే ఐదో నెల ఫ్రీ ప్రోడక్ట్ మనకి ఇవ్వడం జరుగుతుంది కంపెనీ. అలాగే ఫస్ట్ ఫస్ట్ మనకి ten to twenty percent discount ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఏ ప్రోడక్ట్ కొన్నా ఆ ప్రోడక్ట్ పైన మనకి ten to twenty percent discount ఇవ్వడం జరుగుతుంది. బయట ఏ షాప్లో కొన్నా సరే మనకి డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరగదు. అలాగే రీపర్చేజింగ్ ఆపర్చునిటీ ఉందండి మనకి. అది కూడా మనకి రెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు లోపు మనం ప్రోడక్ట్ పర్చేజ్ చేసినట్లయితే త్రీ హండ్రెడ్ రూపీస్ విలువ గల ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనం మూడు రకాల బెనిఫిట్స్ తీసుకున్నాం పర్చేజింగ్ చేయడంలోనే. మరి తొమ్మిది రకాల బెనిఫిట్ ఎలా వస్తుంది అనేది చూడండి. మన nine types of income A company ఎలా ఇస్తుందో ఈ స్లైడ్లో చూడండి. రీటైల్ ప్రాఫిట్ ఇన్కమ్ మనకు టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. పర్ఫార్మెన్స్ బోనస్ ఫైవ్ పర్సెంట్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుంది. అలాగే డైరెక్టర్ బోనస్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. Team building bonus three percent ఉంటుంది. Travel fund three percent, L O B eighteen percent, car fund five percent, house fund three percent, అలాగే elite club bonus two percent. ఇలా మనకి కంపెనీ తొమ్మిది రకాల ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. అది నేను చెప్పింది కాదండి, కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్స్ చెప్పింది. సో ఈ ప్రాసెస్ సిస్టమ్ని మనం అర్థం చేసుకొని ఫాలో అవుతే మూడు తరాల వరకు మనకి మంచి బెనిఫిట్ ఉంటుంది, మన ఫ్యూచర్ బాగుంటుంది, మన వల్ల మూడు తరాల మన ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది. పేదరికం అనేది మనతోనే ఎండ్ అవ్వాలి. మరి వచ్చే మూడు తరాలు కూడా పేదరికంతో ఉండకుండా ఉండాలంటే అది మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఏ నెక్స్ట్ ఏం చేయాలి అనేది మీరు నిర్ణయించుకోవాలి. Thank you అండి. Thank you so much. Thanks for watching. Video చివరి వరకు చూడండి.